ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైన్ యాక్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ రాష్ట్ర పునర్విభజన చట్టము రెండు వేల పద్నాలుగు మీకు గుర్తు చేయాలని ఈ పునర్విభజన చట్టంలో పార్ట్ నైన్ మేనేజ్మెంట్ అండ్ డెవలప్మెంట్ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ సెక్షన్ ఎయిట్ ఫోర్లో స్పష్టంగా కృష్ణానది మీద గోదావరి నది మీద ఉన్న ప్రాజెక్టులను రివర్ మేనేజ్మెంట్ బోర్డుల ద్వారా కేంద్ర ప్రభుత్వానికి స్వాధీనం పరచడానికి అవసరమైన విధి విధానాలు ఈ రాష్ట్ర పునర్విభజన చట్టంలో సెక్షన్ ఎయిటీ ఫోర్ సెక్షన్ ఎయిటీ ఫైవ్ సెక్షన్ ఎయిటీ సిక్స్ సెక్షన్ ఎయిటీ సెవెన్ ఆల్మోస్ట్ సెక్షన్ ఎయిటీ ఎయిట్ ఎయిటీ నైన్ వరకు ఎనభై నాలుగులో మొదలయ్యి ఎనభై తొమ్మిది వరకు ఈ సెక్షన్లలో స్పష్టంగా కృష్ణా గోదావరి నదుల మీద ఉమ్మడి రాష్ట్రంలో నిర్మించిన ప్రాజెక్టులను అన్నిటిని కూడా కేంద్ర ప్రభుత్వానికి స్వాధీనం చేయడానికి విధి విధానాలను ఖరారు చేయడమే కాకుండా ఈ ప్రాజెక్టుల యొక్క మేనేజ్మెంట్ కోసము నిర్వహణ కోసము కొత్త ప్రాజెక్టుల నిర్మాణం కోసము ఎవరెవరు ఉండాలనేది కూడా ఇందులో రాసింది దీంట్లో మినిస్టర్ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ మెంబర్గా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ చీఫ్ మినిస్టర్ ఇంకొక మెంబర్గా అంటే కేంద్ర ప్రభుత్వము జలశక్తి మంత్రి చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు మెంబర్స్గా వండుకుంటూ దీని విధి విధానాలను ఖరారు చేస్తూ ప్రాజెక్టుల యొక్క నిర్వహణ కొత్త ప్రాజెక్టులు నిర్మించాలనుకుంటే తీసుకోవాల్సిన నిర్ణయాలు ఫిబ్రవరి రెండు రెండు వేల పద్నాలుగు నాడు పార్లమెంటులో ఆమోదం పొందడం జరిగింది ఆ రోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పార్లమెంట్ సభ్యులు పార్లమెంటు సభ్యుడే కాకుండా ఈ పునర్విభజన చట్టం మీద ఎప్పుడు చర్చకొచ్చినా ఆనాటి కేంద్ర ప్రభుత్వం ప్రతి అక్షరం నన్ను అడిగి నన్ను సంప్రదించి ఈ చట్టాన్ని రూపొందించు దీనికోసం ఎన్నో రాత్రులు నేను నిద్రపోకుండా ఈ పునర్విభజన చట్టాన్ని రాపించిన అని చంద్రశేఖరరావు చెప్పిండు ఈరోజు మేము చంద్రశేఖరరావు గారిని సూ ప్రశ్నిస్తున్నాం రెండు వేల పద్నాలుగు రాష్ట్ర పునర్విభజన చట్టం మీరు పార్లమెంట్ సభ్యుడిగా లోక్సభలో ఉన్నప్పుడే ఆమోదం పొందింది ఆనాటి ప్రభుత్వం మిమ్మల్ని అడిగి మీ సూచనల మేరకు మీ సలహాల మేరకు మీరే ఈ పుస్తకానికి ఈ చట్టానికి రచయిత మీరే కథ కథనం నిర్వహించి ఈ చట్టాన్ని తెచ్చిండ్రు ఈ రోజు కృష్ణానది మీద ఉండే ప్రాజెక్టులను శ్రీశైలం నాగార్జున సాగర్ కేంద్ర ప్రభుత్వానికి అప్పజెప్పడానికి ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని మా మీద ఏదైతే ఆరోపణ చేస్తుందో అసలు ఈ ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి అప్పజెప్పడానికి పునాది రాయి రెండు వేల పద్నాలుగులో మీరు ఎంపీగా ఉన్నప్పుడు మీ అనుమతి మేరకు మీ సూచన మేరకు ఆనాడు కేంద్ర ప్రభుత్వము ఈ చట్టాన్ని రూపొందించింది ఈ చట్టాన్ని రూపొందించినప్పుడు ఈ చట్టాన్ని లోక్సభలో రాజ్యసభలో ఆమోదం పొందినప్పుడు మీ పార్టీ ఎలాంటి అభ్యంతరం పెట్టకపోను ఈ చట్టాన్ని ఆమోదించడానికి మీరు కూడా ఓట్లేసి ఈ చట్టాన్ని రూపొందించరు అంటే ఈరోజు ప్రాజెక్టులు అప్పగింత వల్ల తెలంగాణకి ఏదైనా నష్టం జరుగుతుందంటే ఈ చట్ట రూపకల్పనలో భాగస్వాములు బాధ్యులు చంద్రశేఖరరావు అదే విధంగా కేశవరావు గారని నేను ఈరోజు ఆరోపణ చేయదలుచుకున్నా రాజ్యసభలో కేశవరావు గారు ఉన్నారు లోక్సభ పక్ష నాయకుడుగా చంద్రశేఖరరావు ఉన్నాడు అంటే టీఆర్ఎస్ పార్టీ ఆమోదం మేరకే ఈ చట్టాలను ఆమోదం చెందింది ఈ చట్టం ఇట్లా రావడానికి కారణం రావు గారని మా ప్రభుత్వం మొట్టమొదటి ఆరోపణ చేస్తుంది అదేవిధంగా గోదావరి నది కృష్ణానది మీద నికర జలాలు బచావత్తు ట్రిబ్యునల్ ఆనాటి ఉమ్మడి రాష్ట్రానికి కేటాయించింది ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు అంటే మహారాష్ట్రకు కర్ణాటక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు పంపకాలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన నీళ్లు బచావత్ ట్రిబినలు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఈ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా రెండు ప్రభుత్వాలుగా ఏర్పడ్డ తర్వాత ఈ ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీళ్లను ఇరు రాష్ట్రాలు ఏ విధంగా వినియోగించుకోవాలి పంపకాలు ఏ విధంగా జరగాలి అని చెప్పి ఆనాటి కేంద్ర ప్రభుత్వము ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులను సంప్రదించి అధికారుల సమావేశాన్ని ఏర్పాటు చేసి జూన్ పద్దెనిమిది పంతొమ్మిది రెండు వేల పదిహేను కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు సమావేశాన్ని నిర్వహించింది ఈ సమావేశంలో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఆనాటి సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు ఆనాడు జల వివాదాల సలహా సభ్యుడు విద్యాసాగర్ రావు గారు ఆనాటి ఈఎంసీ రావు గారు వీళ్ళందరు కలిసి చేసిన నిర్ణయాన్ని ఆనాటి ఇరిగేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎస్కే జోషి గారు సమావేశంలో పాల్గొని ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణ రాష్ట్రము వాడుకునే విధంగా ఒప్పందాలు చేసిన మీటింగ్ మినిట్స్ అందులో సంతకాలు ఎస్కే జోషి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆంధ్రప్రదేశ్ తరఫున ఆదిత్యనాథ్ దాస్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇరిగేషన్ అదేవిధంగా ఎస్కే జోషి ప్రిన్సిపల్ సెక్రటరీ ఐ అండ్ క్యాట్ తెలంగాణ వీళ్ళిద్దరు కలిసి చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి హరీష్ రావు సాగునీటి పారుదల శాఖ మంత్రి మురళీధర్ రావు ఈఎంసీ ఇరిగేషన్గా జూన్ పద్దెనిమిది పంతొమ్మిది రెండు వేల పదిహేను నాడు కేంద్ర ప్రభుత్వ పరిధిలో సమావేశాన్ని నిర్వహిస్తే ఈ సమావేశంలో మా తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టిఎంసీ నీళ్లు చాలు ఐదు వందల పన్నెండు టీఎంసీ ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్ళండి అని సంతకాలు పెట్టిన మీటింగ్ మినిట్స్ ఇవి ఈరోజు తెలంగాణకు సగం నీళ్లు రావాల కృష్ణానదిలో అంటే నాలుగు వందల ఐదు టీఎంసీలు కావాలని ఏదైతే ఈరోజు మనకు యాభై శాతం వాటా కావాలని ఆరోపణలు చేస్తుండో ఆనాడు యాభై శాతం వాటా అడగకపోను వాస్తవంగా కృష్ణానది పరివాహక ప్రాంతం అరవై ఎనిమిది శాతం తెలంగాణలో ఉంది ముప్పై రెండు శాతం మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఉంది అంతర్జాతీయ నీటి వినియోగ విధి విధానంలో పరివాహక ప్రాంతం ఎంతైతే ఆ రాష్ట్రంలో ఉంటుందో ఆ మేరకు అంత శాతం నీళ్ళు ఆ రాష్ట్రానికి ఇవ్వాలని అంతర్జాతీయ నీటి విధి విధానాలు చెప్తున్నాయి అంటే ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో అరవై ఎనిమిది శాతం తెలంగాణకు తీసుకుంటే ఐదు వందల పైచీలకు టీఎంసీలు తెలంగాణకు రావాలి రెండు వందల పైచీలకు టీఎంసీలు మాత్రమే ఆంధ్రప్రదేశ్కు పోవాలి కానీ పూర్తిగా దానికి ఉల్టా ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చేసి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలే తెలంగాణకు సంతకం పెట్టి శాశ్వతంగా తెలంగాణకు రావాల్సిన నీటి హక్కులను ఆంధ్రప్రదేశ్కు దారదత్తం చేసిన దుర్మార్గుడు ఎవరైనా ఉన్నాడు అని అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇది అధికారిక పత్రము అధికారిక సాక్ష్యం ఇక్కడనే పారాగ్రాఫ్ త్రీలో స్పష్టంగా స్టేట్ కమ్ టు బి ఫైవ్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ టీఎంసీ ఇన్ ఆంధ్రప్రదేశ్ అండ్ టూ నైన్టీ నైన్ టీఎంసీ ఇన్ తెలంగాణ స్పష్టంగా నీటి పంపకాల మీద స్పష్టంగా సంతకం పెట్టి శాశ్వతంగా మనకు రావాల్సిన దాదాపుగా ఐదు వందల నీటి హక్కులను ఆంధ్రప్రదేశ్కు దారదత్తం చేసి సంతకం పెట్టింది చంద్రశేఖరరావు హరీష్ రావు మురళీధర రావు గారు ఎస్కే జోషితో సంతకం పెట్టించి ఆ సమావేశంలో వాళ్ళు మీటింగ్ మినిట్స్ రికార్డ్ చేసిండ్రు ఆ తర్వాత రెండు వేల పదిహేను నుంచి ఈరోజు వరకు ప్రతి సంవత్సరం ఈ ఒప్పందాన్ని పునరుద్ధరించి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రకంగా సంతకాలు ప్రతి సంవత్సరం పొడిగించి రెండు వేల పంతొమ్మిదిలో ఎంత పరితగించిందంటే ఇక ప్రతి సంవత్సరం మేము వచ్చి ఏం సంతకం పెడతాం బచావత్ ట్రిబ్యునల్ నీటి పంపకాలు తేల్చే వరకు శాశ్వతంగా ఈ విధంగానే నీళ్లు వినియోగించుకుందామని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో నిస్సిగ్గుగా ఈ సమావేశంలో ఆనాటి చంద్రశేఖరరావు ప్రభుత్వము మాట్లాడింది అని అంటే ఎంత బరితెగించినో ఇదొక ఉదాహరణ అదేవిధంగా ఈరోజు పదే పదే ఈ ప్రాజెక్టులన్నిటిని కూడా ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా తెలంగాణ ప్రభుత్వము ఈ ప్రభుత్వం వచ్చినాక వీళ్ళు ఈ విధంగా నిర్ణయాలు చేసిండ్రు దీనివల్ల తెలంగాణకు నష్టం జరుగుతుందని హరీషు కేటీఆర్ విధంగా చంద్రశేఖరరావు మాట్లాడుతున్నాడు ఈరోజు మీకు ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై రెండు నాడు కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం కూర్చొని రాసుకున్న మీటింగ్ మినిట్స్ సిక్స్టీన్త్ మీటింగ్ సిక్స్టీన్త్ కేఆర్ఎంబి మీటింగ్ మినిట్స్ స్పష్టంగా దీంట్లో ఐటెం నెంబర్ సిక్స్టీన్ పాయింట్ సెవెన్ హ్యాండింగ్ ఓవర్ ఆఫ్ శ్రీశైలం అండ్ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్స్ టు కేఆర్ఎంబి కేఆర్ఎంబి అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డ్ స్పష్టంగా ఇరవై ఏడు ఐదు ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై రెండు నాడు కేంద్ర ప్రభుత్వము నిర్వహించిన కేఆర్ఎంబి మీటింగ్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా ఈ ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి స్పష్టంగా ఒప్పందం చేసుకొని ఆ మీటింగ్లో ఒప్పుకొని వచ్చారు స్పష్టంగా వీళ్ళు రీట్రేటింగ్ దట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ హ్యాస్ నో అబ్జెక్షన్ టు టు ది హ్యాండింగ్ ఓవర్ ఆఫ్ కాంపోనెంట్ అంటే ఈ పదిహేను ప్రాజెక్టులను మేము ఏ మాత్రం అభ్యంతరం లేకుండా కృష్ణానది మీద ఉన్న ప్రాజెక్టులను అన్నిటిని కూడా మేము హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి ఒప్పందాల మీద సంతకాలు పెట్టిన మీటింగ్ మినిట్స్ ఇది రెండు వేల ఇరవై రెండులో జరిగిన మీటింగ్ అదే విధంగా పదిహేడవ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీటింగ్లో కూడా ఇది కూడా పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై మూడు పదహారవ మీటింగ్ ఏమో రెండు వేల ఇరవై రెండులో జరిగితే పదిహేడవ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీటింగు రెండు వేల ఇరవై మూడులో జరిగింది ఇందులో కూడా స్పష్టంగా వాళ్ళు ఎక్కడ కూడా అభ్యంతరం పెట్టకుండా ప్రాజెక్టులను అన్నిటిని కూడా ఎక్కడ కూడా మేము అభ్యంతరం పెడుతున్నాము అని చెప్పకుండా స్పష్టంగా వాళ్ళకి ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేయడానికి రెండు వేల ఇరవై మూడులో కూడా మళ్ళీ ఆనాటి తెలంగాణ ప్రభుత్వం చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగానే కాదు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా రెండు వేల పంతొమ్మిది తర్వాత చంద్రశేఖరరావు ఉన్నాడు చంద్రశేఖరరావు గారే స్వయంగా ఆయన నేతృత్వంలో ఉన్న శాఖ పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై మూడు నాడు పదిహేడవ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీటింగ్లో స్పష్టంగా ఈ ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నారు నాలుగవ డాక్యుమెంట్ మీ ముందల నేను పెడుతున్నది డిమాండ్ ఫర్ గ్రాంట్స్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పాలసీ స్టేట్మెంట్ ఆన్ ద డిమాండ్ ఆఫ్ గ్రాంట్ ఆన్ ఇరిగేషన్ అండ్ కమాండ్ ఏరియా డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ఫర్ ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అంటే రెండు వేల ఇరవై మూడు మార్చిలో ప్రవేశపెట్టిన బడ్జెట్ గ్రాంట్స్ డిమాండ్స్ అండ్ గ్రాంట్స్ అంటే ఈ శాఖలో దేనికి దేనికి ఎన్ని నిధులు ఎందుకోసం కేటాయించాలని రెండు వేల ఇరవై మూడు మార్చ్ బడ్జెట్ సమావేశాల కెసిఆర్ఎస్ సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది దాంట్లో స్పష్టంగా పేజీ నెంబర్ నూట పద్నాలుగు ఈ డిమాండ్ ఫర్ గ్రాంట్స్ లో ఉన్న నూట పద్నాలుగో పేజీలో స్పష్టంగా ద స్టేట్ ఆఫ్ తెలంగాణ హ్యాస్ ప్రపోజ్డ్ టు హ్యాండ్ ఓవర్ ఓన్లీ ద కంపొనెంట్స్ ఆఫ్ ద కామన్ ప్రాజెక్ట్స్ నేమ్లీ శ్రీశైలం అండ్ నాగార్జున సాగర్ ఇన్ కృష్ణా రివర్ బేసిన్ అండ్ పెద్దబాగు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఇన్ గోదావరి బేసిన్ అకార్డింగ్లీ అండ్ దీనికోసమైన సీడ్ మనీ ఆఫ్ రూపీస్ టూ హండ్రెడ్ క్రోర్స్ ఈచ్ టు బి కేఆర్ఎంబి అండ్ జిఆర్ఎంబి ఈ రెండు ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేస్తే వీటి నిర్వహణ కోసము కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు రెండు వందల కోట్లు గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఇంకొక రెండు వందల కోట్లు స్పష్టంగా ఈ నిధులను కేటాయించుకుంటూ రెండు వేల ఇరవై మూడు మార్చి బడ్జెట్లో నాలుగు వందల కోట్ల రూపాయలు హ్యాండ్ ఓవర్ చేసిన వాటిని నిర్వహించడానికి ఈ బడ్జెట్లో స్పష్టంగా పొందుపరిచేటు అంటే రెండు వేల ఇరవై మూడు బడ్జెట్లనే గోదావరి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డులకు ఈ ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత నిర్వహించడానికి అయ్యే ఖర్చులకు రెండు వందలు రెండు వందల కోట్లు నాలుగు వందల కోట్ల రూపాయలను కేటాయించడానికి ఇగో చంద్రశేఖరరావు చీఫ్ మినిస్టర్ ఈ బుక్ మీద కింద పేరుంది ఎవరికైనా మళ్ళీ ఏమైనా అనుమానం ఉండి ఇది అనుకున్నారు మళ్ళా ఆ మంత్రివర్గంలో కూడా ఎవరికేం సంబంధం లేదు ఇక్కడ రాసిండు కె చంద్రశేఖరరావు డిమాండ్ నెంబర్ సో ఆన్సో కె చంద్రశేఖరరావు చీఫ్ మినిస్టర్ ఈ పుస్తకంలోనే నూట పద్నాలుగో పేజీలో కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు నది మీద ఉన్న ప్రాజెక్టులను స్వాధీనం చేయడం గోదావరి నది మీద ఉన్న గోదావరి ప్రా ప్రాజెక్టులను హ్యాండ్ చేయడానికి చంద్రశేఖరరావు స్పష్టంగా నిధులను కేటాయించిన విషయం ఇది రెండు వేల పద్నాలుగులో మొదలై రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన వివిధ సందర్భాలలో చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా సాగునీటి పారుదల శాఖ మంత్రిగా హరీశ్ రావు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ఆ తర్వాత ఆర్థిక మంత్రిగా అంటే మొత్తం వ్యవహారము హరీశ్ రావు ఐదేళ్ళు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి ఉండు చంద్రశేఖరరావు ఐదు సంవత్సరాలు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హరీష్ రావు గారు ఐదు సంవత్సరాలు ఆర్థిక మంత్రిగా ఉన్నాడు అంటే ఈ ఒప్పందాలు కానీ ఈ చట్టాలు కానీ ఈ నిధులు కానీ నిధుల కేటాయింపు కానీ ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి స్వాధీనం చేయడానికి జరిగిన తతంగమంతా మామల్లు మంత్రులుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జరిగిన ఆధారాలు పూర్తిగా ఈరోజు తెలంగాణ ప్రజలకు మీ ద్వారా వివరించదలుచుకున్నా ఇది ఒక కోణం చట్టం చేయడం చట్టాన్ని అమలు చేయడం ప్రాజెక్టులను నిర్వహించడానికి నిధులను కేటాయించడం అనేది పరిపాలన పరంగా జరిగిన నిర్ణయాలు ఈ ఇవక్క పక్కనైతే ఆనాడు పదే పదే ఈనాడు కూడా చంద్రశేఖరరావు కృష్ణానది జలాలను రాయలసీమ ప్రాంతానికి కృష్ణా డెల్టా ప్రాంతానికి తరలించకపోతుంటే కాంగ్రెస్ పార్టీ హారతులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ నీళ్లను తరలించకపోవడానికి సహకరించింది ఉమ్మడి రాష్ట్రంలో అని చాలా సందర్భాలలో ఉపన్యాసం చెప్తుంటాడు నేను ఈరోజు ఇక్కడున్న చాలా మంది సీనియర్ పాత్రికేయ మిత్రులు ఆ రోజు కూడా జర్నలిజంలో ఉన్నారు పాత్రికేయులుగా పనిచేసినారు తెలంగాణ ఉద్యమకారులుగా మీరు కూడా ఉద్యమంలో పాల్గొన్నారు రెండు వేల నాలుగు నాడు రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆరు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు మీకు అందరు గుర్తుంది కదా రాష్ట్రంలో కేంద్రంలో మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే టిఆర్ఎస్ నుంచి ఇద్దరు మంత్రులు చేశారు ఒక ఆయన పేరు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇంకొక నాయకుడి పేరు ఆలయ నరేంద్ర గారు రాష్ట్రంలో ఆరు మంది మంత్రుల హరీష్ రావు ఒక మంత్రి ఆరు మంది మంత్రుల్లో నాయని నరసింహారెడ్డి గారు కూడా మంత్రిగా ఉండి కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రి రెండు వేల నాలుగులో కాంగ్రెస్ నేతృత్వంలో ఏర్పడ్డ ప్రభుత్వంలో ఆనాడు టిఆర్ఎస్ పార్టీ భాగస్వామ్యము మంత్రివర్గంలో ప్రభుత్వంలో ఆ ప్రభుత్వంలో ఆరు మంది మంత్రుల హరీష్ రావు ఈరోజు పెడబొబ్బలు పెట్టి హరీష్ రావు గారు మంత్రిగా ఉండడమే కాదు నాయన్ నరసింహారెడ్డి గారు కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రి పదకొండు వేల క్యూసెక్లతో ఉన్న పోతిరెడ్డిపాడు యాక్చువల్గా పోతిరెడ్డిపాడు కానీ తెలుగు గంగ గాని ఒకటి పదిహేను టీఎంసీలు ఒక ప్రాజెక్టుకు అదేవిధంగా చెన్నైకి నీళ్లు పంపించే తెలుగు గంగ ప్రాజెక్టుకు పదిహేడు టీఎంసీలు పంతొమ్మిది టీఎంసీలు మొత్తం కలిపి కేవలము కృష్ణానది జలాల నుంచి శ్రీశైలం ప్రాంతం నుంచి వాడుకోవడానికి కేటాయించింది ముప్పై నాలుగు టీఎంసీలే పదకొండు వేల క్యూసెక్స్ తో ఉన్న పాడును పొక్క పెద్దగా చేయడానికి నిర్ణయం తీసుకున్నప్పుడు నాయన్ నరసింహారెడ్డి గారు హరీష్ రావు గారు ఆనాటి చంద్రశేఖర్ గారు విజయరామారావు గారు కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు వీళ్ళందరూ కూడా మంత్రివర్గంలో ఉన్నప్పుడే రాజశేఖర రెడ్డి గారు రాయలసీమకు పదకొండు వేల క్యూసెక్స్ నుంచి నలభై నాలుగు వేల క్యూసెక్ లకు పోతిరెడ్డి పాడి పొక్కను పెద్దది చేసి నీళ్లు తీసుకుపోయే నిర్ణయం జరిగినప్పుడు రాష్ట్రంలో వీళ్ళు మంత్రులు కేంద్రంలో కేసీఆర్ మంత్రి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నాయకులను దోషులుగా ఆరోపణ చేస్తున్న చంద్రశేఖరరావు నీ గత చరిత్ర ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో పోతిరెడ్డి పాడు ద్వారా అత్యధికంగా నీళ్లు తరలించుకెళ్లాలి నిర్ణయం జరిగినప్పుడు ఆనాటి నీ సహచరుడు నాయన్ నరసింహారెడ్డి గారే కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రి నీ అల్లుడు ఆనాటి మంత్రివర్గంలో మంత్రులు మీరు ఆనాడు పదవులకు ఆశపడి పెదవులు మూసుకొని రాజశేఖర రెడ్డి గారి దగ్గర లొంగిపోయి తొత్తులుగా ఉండి ఆనాడు పోతిరెడ్డి పాడు పొక్క పెద్ద చేసినప్పుడు కొట్లాడింది కీర్తి సైజులు పి జనార్దన్ రెడ్డి మర్రి శశిధర్ రెడ్డి హైదరాబాద్ బ్రదర్స్గా తెలంగాణకు తీరని అన్యాయం జరుగుతుందని పోతిరెడ్డి పాడు ద్వారా నీళ్లు తరలిస్తే తెలంగాణ ఎడారిగా మారుతుందని కొట్లాడింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు పి జనార్దన్ రెడ్డి మర్రి శశిధర్ రెడ్డి మేము అభ్యంతరం రోజు మా నాయకులు అభ్యంతరం పెట్టిన రోజు నువ్వు మా వాళ్ళకి అండగా నిలబడకుండా నువ్వు రాజశేఖర రెడ్డి గారికి అండగా నిలబడి ఆనాడు పదవుల కోసం తెలంగాణ హక్కులను తాకట్టు పెట్టిందే ఈ చంద్రశేఖర్ రావు ఇవాళ ఆ నలభై నాలుగు వేల క్యూసెక్స్ ని ఎనభై వేల క్యూసెక్స్ కి జగన్మోహన్ రెడ్డి మళ్లీ వచ్చిన తర్వాత వీటిని పెంచడానికి ప్రయత్నం చేసిండు ఇది పక్కన పెడితే తెలంగాణకు పూర్తిగా ఎడారిగా మార్చే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ జీవో ఆర్టీ నెంబర్ రెండు వందల మూడు ఎన్నడొచ్చింది జీవో ఫైవ్ ఫైవ్ జివో నెంబర్ రెండు వందల మూడు ఫిఫ్త్ మే ట్వంటీ ట్వంటీ నాడు ఈ టెండర్ పిలిచిండ్రు ఈ జీవో వచ్చింది అంటే దాదాపుగా పర్ డే ఎయిట్ టిఎంసీ తొలయే తీస్కెళ్ళడానికి రాయలసీమకు స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ హాడ్ ఇష్యూడ్ జీఓ ఆర్ట్ నెంబర్ 2 203 డేటెడ్ 55 2020 టు టేక్ అప్ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ టు డ్రా 92592 క్యూ6 అంటే 8 టీఎంసి పర్ డే 8 టీఎంసి లు రాయలసీమ లిఫ్ట్ ద్వారా పోత్రేడ్ పార్ పక్కనే ఇక్కడ నుంచి నీళ్లు తరలించడానికి ఎఫ్ఆర్ఎల్ లెవెల్ సెవెన్ నైన్టీ సెవెన్ అంటే కుండకు సైడ్ నుంచి బొక్క పెట్టలేదు కుండ కింది నుంచి బొక్క పెట్టాడు రాయలసీమలో ఎయిట్ థర్టీ ఫోర్ ఫీట్ లెవెల్లో నీటి నిల్వ ఉంచాలి అని అంటే ఏడు వందల తొంభై ఏడు ఫీట్ల దగ్గర అంటే బురద కూడా తరలించకపోవడానికి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు మే ఐదు రెండు వేల ఇరవై నాడు జీవో నెంబర్ రెండు వందల మూడు విడుదల జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఈ కార్యక్రమాలు చేపట్టిండు దీనికంటే ముందు ఏ రోజు ఈయన ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిండ్రు ఆల్మోస్ట్ దానికంటే జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రగతి భవన్లో కేసీఆర్ను కలిసి పంచపక్ష పరమాణాలు తిని కృష్ణానది మీద జలాల మీద ఆరు గంటలు రివ్యూలు చేసి కేసీఆర్ గారే జీవో ఆర్టీ నంబర్ రెండు వందల మూడు రెండు వేల ఇరవై నాటిది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు ప్రగతి భవన్లో కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి కూర్చొని ఆరు గంటలు ఈ మొత్తం సాగునీటి ప్రాజెక్టుల మీద సమీక్ష చేసి రాయలసీమ లిఫ్ట్ ద్వారా పర్ డే ఎనిమిది టీఎంసీలు తరలించకపోవడానికి కేసీఆర్ అనుమతి ఇచ్చిండ్రు అంటే తెలంగాణకు ఇంకొక పిడుగు లాంటి వార్త రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ తండ్రి పాడు పొక్కబెట్టి నాలుగు టీఎంసీలు పర్ డే తరలించకపోతే కొడుకు వచ్చి కేసీఆర్ ఇంటికే వచ్చి ప్రగతి భవన్లో ప్రజల సొమ్ముతో కట్టిన ప్రగతి భవన్లో వీళ్ళిద్దరు పంచపక్ష ప్రమాణాలు తిని ఆరు గంటలు కృష్ణానది జలాల మీద చర్చలు చేసి రోజుకి ఎనిమిది టీఎంసీల నీళ్లు రాయలసీమ లిఫ్ట్ ద్వారా తరలించకపోవడానికి కేసీఆర్ అనుమతించి కేసీఆర్ ఇంట్లోనే ఆమోదం పొందిన జీవో జీవో రెండు వందల మూడు మీకు మే ఫిఫ్త్ రెండు వేల ఇరవై నాడు దీనికి ఆమోదం పొందారు దాని తర్వాత దీని టెండర్లు అయిపోయి దీన్ని పూర్తి చేసి దీన్ని అగ్రిమెంట్లు చేసే సందర్భం వచ్చినప్పుడు ఫిఫ్త్ ఆగస్టు రోజు రెండు వేల ఇరవై నాడు రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీటింగ్ పిలిచింది ఆ రోజు మీటింగ్ పోతే ఈ టెండర్ అగ్రిమెంట్ జరగకుండా అభ్యంతరం పెట్టడానికి అవకాశం ఉండే కానీ పది తారీఖు నాడు పది ఎనిమిది రెండు వేల ఇరవై నాడు ఈ టెండర్ లాస్ట్ డేట్ ఉండే ఐదు ఆగస్టు రెండు వేల నాడు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీటింగ్ పిలిచింది కేంద్ర ప్రభుత్వం ఐదు తారీఖు నాడు వెళ్ళి ఈ రెండు వందల మూడు జీవో మీద అభ్యంతర పెట్టి ఈ టెండర్లను కొనసాగించకుండా టెండర్ల ఒప్పందాలు జరగకుండా టెండర్లను అడ్డుకోవడానికి అవకాశం ఉంటే చంద్రశేఖరరావు గారు ఐదు ఆగస్టు రెండు వేల సమావేశానికి పోకుండా ఒక లేఖ రాసిండు ఏమని ఆగస్టు ఇరవై వరకు నేను చాలా కార్యక్రమాలలో బిజీగా ఉన్నా ఆగస్టు ఇరవై తర్వాత నువ్వు సమావేశం పెడితే నేను వస్తా అని చెప్పి ఇరిగేషన్ సెక్రటరీ రజత్ తోని ఆయన లేఖ రాపిచ్చిండు ఆ రోజు ఉండే ఇరిగేషన్ ఎందుకు లేఖ రాపిచ్చిండు పది ఎనిమిది రెండు వేల ఇరవై నాడు ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ టెండర్లు తెరిచి ఒప్పందాలు ఈ లోపల అయిపోతాయి మెగా కృష్ణారెడ్డికి కాంట్రాక్టులు కట్టబెట్టిన తర్వాత అప్పుడు పోయి మాట్లాడవచ్చులే అని చెప్పి కేవలం కమిషన్లకు లొంగిపోయి జగన్మోహన్ రెడ్డితో చీకటి ఒప్పందం చేసుకుని ఫిఫ్త్ ఆగస్టు రెండు వేల నాడు రివర్ మేనేజ్మెంట్ బోర్డు కేంద్ర ప్రభుత్వం పిలిచిన మీటింగుకు వెళ్లలేదు మీటింగులో రాయలసీమ లిఫ్ట్ మీద అభ్యంతరం పెట్టలేదు అందుకే పది ఆగస్టు రెండు వేల నాడు టెండర్లు తెరిసినారు టెండర్లు ఒప్పందాలు జరిగినాయి రాయలసీమ లిఫ్ట్ ఎనిమిది టీఎంసీలు తరలించకపోవడానికి పనులు పూర్తి అవ్వే పరిస్థితి వచ్చింది రాయలసీమ లిఫ్ట్ ఈరోజు అక్కడ పునాది రాయబడి పూర్తి కావడానికి కేసీఆర్ ధనదాహము కేసీఆర్ఏ ఈ రాయలసీమ నుంచి రాయలసీమ లిఫ్ట్ నుంచి కృష్ణానది జలాలను తరలించకపోవడానికి ఇదొక కుట్ర జరిగింది